హాయ్ ఫ్రెండ్స్, అందరికైతే నమస్కారం. ఈరోజు అయితే నేను మళ్ళీ ఒక టాపిక్ మాట్లాడాలనుకుంటున్నా. ఈ విషయాన్ని అయితే ఎవరు కూడా ఫీల్ కావద్దు. ఇది ప్రతి ఆడపిల్లకు విషయం, ఇది ఎవరు కూడా ఫీల్ కావద్దు. నేను ఆలోచించి మాట్లాడాలనుకుంటున్నా. దీంట్లో ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం అమ్మాయిలైనా ఎవరైనా ఆడవాళ్ళ, మహిళలు, ప్రతి మహిళ కూడా నిండుదనంగా ఉండాలండి. ఈ సోషల్ మీడియాలో కానీ ఇక్కడ కానీ ఎక్స్పోజింగ్ చేసుకుంటూ వీడియో చేయడం చాలా ఇబ్బంది అనిపిస్తుందండి. పిల్లలు కూడా సెల్లులో, చిన్న చిన్న పిల్లలు సెల్ పట్టుకొని ఆడుతుర్రు. ఈ రోజుల్లో అయితే ఒక 6 మంత్స్ బాబు నుంచి పాప నుంచి అయితే సెల్లు పట్టుకొని ఆడడం అయితే జరుగుతుంది. అలానే చదువుకునే పిల్లలు కూడా ఎంతోమంది సెల్ వాడడం జరుగుతుంది. అలా ఎక్స్పోజింగ్ చేయడం, నిండుగా బట్టలు వేసుకోకపోవడం, ఈ అది ఎక్స్పోజింగ్ చూపించడం చేసి వీడియో చేయడం ఎందుకండి? మంచిగా సాంప్రదాయంగా మనకు నిండుగా శారీ కట్టుకోబుద్ధి అయితే శారీ కట్టుకోండి, డ్రెస్ వేసుకోబుద్ధి అయితే డ్రెస్ వేసుకోండి, నిండుగా ఉండండి. నిండుగా ఉండేంత హుందాతనం ఇంకా దేంట్లో ఉండదండి. ఎందుకంటే శారీ అయినా డ్రెస్ అయినా మనం ఎంత నిండుగా కనిపిస్తే అంత హుందాగా కనిపిస్తుందండి. ఇందులో ఎవరు కూడా ఫీల్ కావద్దు. నా అభిప్రాయం నేను చెప్తున్నా, తర్వాత మీ ఇష్టం మీరు. ఎందుకంటే నాకు తెలిసింది నేను చెప్తున్నా. ఈ రోజులలో ఎన్నో ఇబ్బందులకు గురవుతుర్రు అమ్మాయిలు, చిన్న చిన్న పిల్లలు కూడా. అది మనకు తెలిసిన విషయమే. మనకు ఒక సొసైటీలో బతుకుతున్నామంటే, మనం ఒక సొసైటీలో తిరుగుతున్నామంటే ప్రతి దానికి కూడా మనకు కూడా ఎంతో కొంత బాధ్యత ఉంటుందన్న ఆలోచనతోనైతే నేను ఈ వీడియో చేస్తున్నా. ఎవరు కూడా దీనికి అభ్యంతరం చెప్తారో చెప్పరో నాకు తెలియదు. నాకు నచ్చింది నేను చేస్తున్నా. కాబట్టి మనం కూడా ఒక పద్ధతిగా మంచిగా నీట్గా చేద్దాము, ఛానల్ చూద్దాం, మంచిగా ఛానల్స్లో హ్యాపీగా యూట్యూబ్ వాళ్ళు ఎక్కడెక్కడోళ్ళు ఎంతోమంది మనకు అక్క, అమ్మ, చెల్లి అని మాట్లాడే వాళ్ళు ఉంటారు, వాళ్ళు బ్యాడ్ కామెంట్లు పెట్టే వాళ్ళు ఉంటారు, అందరూ ఉంటారు. కానీ అట్లా ఏమవుతుందంటే కొందరు చేసే ఎక్స్పోజింగ్తోని, కొందరు చేసే దాంట్లో దానికి కూడా బ్యాడ్ కామెంట్లు వస్తున్నాయి. దానివల్ల కూడా చాలామంది ఇబ్బంది పడుతుర్రు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా బ్యాడ్ కామెంట్లు రావడం కానీ, దీనివల్ల ఏమవుతుందంటే కొందరు చేసే ఎక్స్పోజింగ్లు, మనం ఎంత నిండుగా ఉంటే మన హుందాతనం అంతా ఉంటుందండి. మనం ఎంత సాంప్రదాయంగా, మనం ఒక చీర కట్టు బొట్టు మనకి ఎప్పటి నుంచి వస్తున్న సాంప్రదాయం, ఆ సాంప్రదాయానికి మనం కట్టుబడి ఉందామండి. ఒకరితోని మనం అనిపించుకోవాల్సిన అవసరం లేదు. మన అందం అనేది మనం కట్టుకునే చీరలో కానీ డ్రెస్లో కానీ ఉంటుంది. ఎంత అందాన్ని దాచుకుంటే అంత అందం పెరుగుతుంది ఆడదానికి అని అంటారు. అదేదో మనం ఎంత నిండుగా ఉంటే అంత బాగుంటుంది. కాబట్టి నా అభిప్రాయం అయితే నేను చెప్తున్నాను. అందరూ కూడా ఈ లెవెల్ కూడా ఫీల్ కావద్దు దయచేసి. నాకు తెలిసింది నేను మాట్లాడుతున్నాను.
ఎందుకంటే కొంతమంది చేసే ఎక్స్పోజింగ్ చిన్న చిన్న పిల్లలు చూసారనుకో వాళ్ళ మైండ్ ఖరాబ్ అయిపోతుంది. ఇట్లాంటివి చూడకూడనివి కూడా చూస్తారు. కొన్ని కొన్ని చూస్తే దారుణం, అయ్యో ఇట్లా ఒక్కసారి మనం కూడా పెద్దవాళ్ళం కూడా ఫోన్ పట్టుకుంటే పిల్లలు పక్కకు కూర్చున్నప్పుడు మనం కూడా ఏదన్నా చూస్తూ ఉంటే షార్ట్స్ చూసినా అవి చూసినా కానీ పిల్లలు ఉండేసరికి తొందరగా స్కిప్ చేసేస్తున్నాం. అయ్యో పిల్లలు చూస్తారా ఏంటి, అయ్యో పిల్లోడు చూసిందా, అమ్మాయి చూసిందా. ఒక్కొక్కసారి మన పిల్లలు మన ఎత్తు ఉన్నా కానీ అట్లాంటి వీడియోస్ వచ్చేసరికి అయ్యో అమ్మాయి చూసిందా ఏంటి అని మనది మనకే కొంచెం షేమ్గా మనది మనమే తొందరగా స్కిప్ చేసి ఫీల్ అవుతున్నాం, అవునా కదా? ఎందుకంటే దాన్ని మన వీడియో అనేది నిండుగా చేసుకోవాలండి. ఎవరికైనా నచ్చుతుంది నిండుదనం. ఎవరికైనా ఇప్పుడు సినిమాలు వచ్చినాయి, ఎన్నో వచ్చినాయి, ఎన్నో పోయినాయి, ఎంతో నిండుగా ఉన్నాయి, ఎన్నో నడుస్తున్నాయి. అందులో కూడా కొన్ని మంచివి ఉన్నాయి, చెడ్డే ఉన్నాయి, కాదని ఎవరి అభిప్రాయం వాళ్ళది ఉంటుంది, ఎవరి ఇష్టం వాళ్ళు. కానీ మనమైతే నిండుగా చేయాలన్నది నా ఆలోచన. ఎందుకంటే చీరే కానీ డ్రెస్ కానీ ఎంత నిండుగా కట్టుకుంటే అంత బాగుంటుంది. మనకు గుడికి వెళ్ళినా, బడికి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా నిండుదనాన్ని ఉట్టిపడే తెలుగింటి అమ్మాయి లెక్క నిండుగా ఉండాలండి. కొందరు అన్ని రకాల రెడీ అయ్యి అన్ని నగ ఆభరణాలు వేసుకుంటారు, కొందరికేమో ఇష్టం ఉండదు. అవన్నిటి పక్కన పెడితే కనీసానికి ఒంటి నిండానన్న బట్టలు వేసుకుని ఒక పద్ధతిగా ఉందాం మనం. ఎందుకంటే మనం ఒళ్ళును మనం దాచుకుందాం. ఎందుకంటే ఈ ఎక్స్పోజింగ్ చేయవలంగా ఇది మీడియాలో కానీ మన ఎక్కడెక్కడికో ఎంతోమంది చూస్తారు కదండి. మన ఇంట్లో మన ఎత్తు ఇప్పుడు సపోజ్ మన అబ్బాయి ఉన్నాడు, మనం చేసే ఎక్స్పోజింగ్ చూసి మన అబ్బాయి కూడా నలుగురిలో ఫీల్ అవుతాడు, అవునా కదా? మన అమ్మాయి ఉంది, మీ మమ్మీ ఇలా చేసిందంటే కూడా ఫీల్ అవుతారు. సపోజ్ ఒక కూతురే చేసింది అనుకుందాం, మీ కూతురు ఇలా చేసిందంటే తండ్రికి నామర్ది. అదే మేము కూతురు ఇలా చేసిందంటే ప్రతి తల్లికి కూడా ఒక ఫీలింగ్స్ అనేది అయ్యో నా కూతురు ఇలా చేసిందని ఒక ఫీల్ అవుతుంది. కాబట్టి అందరూ కూడా నిండుగా బట్టలు వేసుకొని ఒక సాంప్రదాయంగా అందరూ కూడా చేయాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇందులో ఎవ్వరు కూడా ఫీల్ కావద్దు. నా ఆలోచన అయితే నేను చెప్పినండి, దయచేసి ఇందులో ఎవరు కూడా ఫీల్ కావద్దని. ఓకేనా ఫ్రెండ్స్, మీకు నచ్చితేనైతే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.